Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే అమ్మ సౌజన్య, మన వీక్షకులు కూడా నమస్కారం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు బెంగళూరు వెళ్ళిన, యలహంక ప్యాలెస్కి వెళ్ళిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు మళ్ళీ 15 రోజులు గడిచిన తర్వాత మళ్ళీ బెంగళూరు వెళ్తున్నారు. అంటే సొంత నియోజకవర్గానికి కూడా వెళ్ళటానికి ఇష్టపడిన మనిషి మళ్ళీ బెంగళూరు ఎందుకు వెళ్తున్నట్టు? అండ్ ఇప్పుడు కార్యకర్తల్ని, పార్టీ క్యాడర్ని కూడా కలవడానికి ఇష్టపడట్లేదు, అసలు ఆంధ్రాలోనే ఉండటానికి ఇష్టపడట్లేదు అనుకున్న మనిషి ఇప్పుడు మళ్ళీ బెంగళూరు ఎందుకు వెళ్తున్నట్టు, అసలు దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఆయన బహుశా జనం మీద అలిగినట్టున్నాడమ్మా. అధికారంలోకి వచ్చినప్పుడు జనమే టార్గెట్ అయ్యారు ఆయనకి, ప్రతిపక్షంలోకి వెళ్ళినప్పుడు జనమే టార్గెట్ అయ్యారు. రెండు సార్లు ప్రజలదే తప్పు అన్నట్టు వ్యవహరిస్తున్నాడు ఆయన. ఎవరైనా అధికారంలోకి వచ్చినప్పుడు నన్ను ప్రజలు ఈ అధికారంలోకి తెచ్చారు, వాళ్ళకి ఎంత సేవ చేయాలి, ఎంత మంచి పథకాలు పెట్టాలి, వాళ్ళల్లో మమేకం అవ్వాలని ప్రయత్నిస్తారు. కానీ ఆయన అధికారంలోకి వచ్చినప్పుడు 24 గంటల్లో ప్రజావేదిక కూల్చడం ద్వారా ప్రజలకి నేను వ్యతిరేకం, ప్రజలు కూర్చోవటానికి, ప్రజలు నాకు సమస్యలు చెప్పడానికి కూడా ఒక వేదిక ఉండకూడదు అని దాన్ని కూల్చినట్టుగా ఒక సంకేతం పంపాడు. దాని అర్థం ఏంటి? ప్రజలు అనేవాళ్ళు నా దృష్టిలో ఉండొద్దని. ఆ విధంగా ప్రజల మీద 5 సంవత్సరాల పాటు ఆయన ప్రజా వ్యతిరేకమైన పాలన చేశాడు. ప్రజలు కూడా ఏమీ చేయలేక నిస్సహాయంగా చేష్టలు ఉడిగి చూస్తా కూర్చున్నారు. ఎప్పుడు 5 ఏళ్ళు వస్తుందా మళ్ళీ బటన్ నొక్కే సందర్భం ప్రజలకి. ఇప్పుడు రాక అప్పుడు రాక ఆయన బటన్లు నొక్కాడు, డబ్బులు పడలేదని కూడా చెప్పాడు కేంద్ర ఎన్నికల సంఘానికి. మేము బటన్లు నొక్కాము గతంలోనూ, డబ్బులు పడలేదు, ఇప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినా సరే మమ్మల్ని వాళ్ళకి ఇచ్చే పెన్షన్లు ఇవ్వటానికి అనుమతి ఇవ్వమన్నాడు. ఆల్రెడీ చాలా ముందు అడ్వాన్స్ అయిపోయింది నోటిఫికేషన్ ఇచ్చి కూడా, ఇక 4-5 రోజుల్లో ఎలక్షన్ ఉండగా నువ్వు ఇప్పుడు పంపిణీ చేయడానికి వీలు లేదని కూడా చెప్పారు. ఆయనే చెప్పాడు బటన్లో నొక్కిన మాట వాస్తవం గతంలో, అప్పుడు డబ్బులు పడలేదు, ఇప్పుడు మా దగ్గర డబ్బులు ఉన్నాయి ఇస్తాను, ఇప్పుడు పర్మిషన్ ఇవ్వమన్నాడు. అట్టా బటన్లో నొక్కి కూడా ప్రజలకు ఉపయోగపడలా. కానీ ప్రజలు మాత్రం 5 ఏళ్ళు చాలా ఓర్పుతో, ఓపికతో, సహనంతో వెయిట్ చేశారు. ఈయన చేస్తున్న పనులన్నిటికీ, ప్రజా వ్యతిరేకమైన పనులన్నీ కూడా భరిస్తూ వచ్చారు. అప్పుడు 5 ఏళ్ల తర్వాత బటన్ నొక్కేటప్పటికి అసలు ఈయనకి అసలు ఏం చేయాలో తెలియని పరిస్థితులు పడ్డాడు. ఇక్కడ నొక్కితే బంగాళాఖాతంలో పడ్డట్టు అయింది ఆయన పని. అప్పుడు కూడా మళ్ళీ ప్రజల్నే దోషులు అంటున్నాడు ఆయన. ఎట్లా అంటున్నాడంటే, మీరు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి నేను ఇక్కడ ఉండి నేనేం చేస్తాను, నాకు ఇక్కడ మీతో ఏం పని, నాకు అనుయాయులుగా ఉండే నేరస్తులో రౌడీలో ఎవడన్నా ఉన్నాయి, వాళ్ళ క్షేమం చూసుకుంటా నేను, అవసరమైతే స్పెషల్ హెలికాప్టర్లో అయినా నెల్లూరు వెళ్ళి పలకరించి వస్తాను పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అంటే వ్యక్తిని. ఆయన ఈ ఎన్నికలు అయ్యి తను ఓటమి చెందిన తర్వాత ఎక్కడికెక్కడికి వెళ్ళాడు? పులివెందుల వెళ్ళాడు, యలహంక ప్యాలెస్కి వెళ్ళాడు, రెండోసారి ఇప్పుడు వెళ్తున్నాడు. ఒక్కటి నెల్లూరు వెళ్ళాడు. నెల్లూరులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి పలకరించడానికి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అంత సౌమ్యుడు, స్నేహశీలి, సద్గుణశీలుడు ఎవ్వరూ లేరని చెప్పి అక్కడ చెప్పాడు. ఎక్కడ? పల్నాడులో ఎన్నికల ముందు ఈయనకి బలపరచండి, చాలా మంచి వ్యక్తి, ఉండాలలో కల్లా శ్రేష్ఠుడు, అత్యుత్తమ గుణగణాలు కలిగిన వ్యక్తి అని. ఆయన మళ్ళీ తర్వాత అక్కడికి వెళ్ళాడు, ఈవీఎం పగలగొట్టిన మాట వాస్తవమేనని చెప్పాడు.
రెండింటికి పరస్పర విరుద్ధంగా లేదా? అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? నిన్ను ప్రజల పక్షాన ఉండమని నిన్ను ప్రతిపక్ష నాయకుడిగా ఇచ్చారు. హోదా వస్తా రాదా తర్వాత మాట, కానీ నువ్వు ఎవరు ఇంకొకళ్ళు అయితే లేరు కదా ప్రతిపక్షం, ఉన్నదే నువ్వు ఒక్కడవే, వాళ్ళంతా కూటమి ప్రభుత్వంలో సభ్యులు కాబట్టి వాళ్ళు అధికార పార్టీ. ప్రజలు నీకు ఆ బాధ్యత అప్పచెప్పారు. నీకు ప్రతిపక్ష హోదా అంటే ఏమిస్తారు? ఒక కారు ఇస్తారు, ఒక పిఏని ఇస్తారు, పిఎస్ని ఇస్తారు, ఒక టెలిఫోన్ ఇస్తారు, ఒక బంగ్లా ఇస్తారు. అది ఇవ్వలేదనే నీకు కోపం ప్రజల మీద. నీ కారు లేదా, నీకు బంగ్లా లేదా, నీకు నౌకర్లు చాకర్లు లేరా సొంతంగా పెట్టుకోవటానికి? గతంలో అంటే మధ్యతరగతి వాళ్ళే ప్రతిపక్ష నాయకులుగా ఉండేవాళ్ళు. అధికారంలో ఉన్న వ్యక్తి కూడా ముఖ్యమంత్రి ఇంత స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని ఫారిన్ కంట్రీస్ తిరిగేటంత హోదా లేదు. ఇలా నెల్లూరు వెళ్ళటానికి హెలికాప్టర్ వేసుకెళ్ళాలి ఎవరన్నా జైల్లో ఉండేవాళ్ళని పలకరించడానికి. మహా అయితే అంబాసిడర్ కార్లు ఉండే ఐఏఎస్కి వెళ్ళేవాళ్ళు. అది కూడా ఇటువంటి నేరాలు చేసిన వాళ్ళని పలకరిస్తే మన పరపతి పడిపోద్దని ఏదైనా ప్రజాక్షేమం కోసం నిరాహార దీక్ష చేసి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అమృతరావు లాంటి నిరాహార దీక్ష జైల్లో పెడితే ముఖ్యమంత్రి వెళ్ళి పలకరిస్తే అర్థం ఉంది, నిరాహార దీక్ష చేస్తున్నాడు ఉక్కు ఫ్యాక్టరీ గురించి అని. ఇప్పుడు ఇతనేమో ఈవీఎంలు పగలగొట్టావని నువ్వే చెప్పావు అక్కడ. ఆయన్ని పలకరించడానికి నువ్వు హెలికాప్టర్ వేసుకెళ్ళాలి. ఈ ప్రజలకు సంబంధించిన సమస్యలు లేవా? నువ్వు మంచి మంచి పథకాలు పెట్టావు అప్పట్లో, అవన్నీ తీసేస్తున్నారు. అది ఆయన చూసుకోవాలి కదా ఏం జరుగుతుందో. ఇసుక విధానం తీసేశారు, నువ్వు డబ్బులు పెట్టావు, జేపీఎన్ వెంచర్స్ని వాళ్ళని కార్పొరేట్ లెవెల్లో పెట్టావు. ప్రజలకు మేలు జరగాలనే కదా, నువ్వు ఏది చేసినా మేలు జరగాలని. ఇప్పుడు వాళ్ళు వచ్చేసి అది జేపీఎన్ వాళ్ళని పంపించేశారు, ఫ్రీ ఇసుక అంటున్నారు. అసలు ఫ్రీ ఇసుక అంతుందా, లేకపోతే ఈ ఇసుక రూపంలో వాళ్ళు ఏమన్నా ప్రజలు తెలుగుదేశం వాళ్ళు ఏమన్నా అదనంగా వసూలు చేసి డబ్బులు సంపాదించుకుంటున్నారా? కిందసారి కూడా 10,000 కోట్లు సంపాదించారని చెప్పావు, ఫ్రీగా ఇచ్చి కూడా.
అవును,
ఇప్పుడు కూడా అలాంటి కార్యక్రమం ఏమన్నా జరుగుతుందా? నువ్వు ప్రజల్లోకి వెళ్తే తెలుస్తుంది. 22వ తారీఖున శాసనసభ సమావేశాలు ఉన్నాయి. ఆ ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఏం తెలుస్తుంది? ఇట్లా నేను వెళ్ళాను ఫలానా సాట, ఎన్ని రికార్డు అవుతాయి కదమ్మా, ఫలానా ఊళ్ళో నువ్వు మాట్లాడావు, గతంలో ఎంత కొన్నారు ట్రాక్టర్ ఇసుక, కొనగలిగారా లేదా, ఇప్పుడు మళ్ళీ కొత్తగా మొదలెట్టినట్టున్నారు అంటే గతంలో ఆపేశారా, ఎప్పుడు ఆపారు ఈ పని, ఇప్పుడు ఎట్టా మొదలుపెట్టారు, ఈ ఇసుక మీరు ఇప్పుడు కొనే పరిస్థితిలోనే ఉందా అని అడగాలి. అడిగిన తర్వాత రేపు నువ్వు శాసనసభలో మాట్లాడుతున్నప్పుడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా స్పీకర్ గారు నీకు సపోర్ట్ చేస్తానని చెప్పాడు. నువ్వు ప్రతిపక్షంలో ఉన్నా కూడా నీకు ఆ ఫెసిలిటీ ఇస్తారు. అప్పుడు ఇక్కడ మాట్లాడుతానే వేయమని చెప్పొచ్చు, పైకి నొక్కుతారు. నువ్వు అక్కడ మాట్లాడిన స్పీచెస్ అంతా అసెంబ్లీ మొత్తం వింటారు, ప్రజలందరూ చూస్తారు రాష్ట్ర వ్యాప్తంగా. ప్లస్ నువ్వు వెళ్ళినప్పుడు నీ వెనకాల టీవీలో వాళ్ళు కూడా వస్తారు. అప్పుడు అడిగినప్పుడు నువ్వు గతంలో వాళ్ళు ఎట్లా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఇవన్నీ కూడా చక్కగా ఉపయోగించుకోకుండా నువ్వు యలహంక ప్రాజెక్టు ఆయన వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కట్టాడు 18 ఎకరాల్లో, 23 ఎకరాల్లో కట్టారు.
23 ఎకరాలు.
చాలా పెద్ద ప్యాలెస్ అది. దానికి కొన్ని వందల మంది షిఫ్ట్ల్లో పనిచేస్తుంటారు. ఈయన వెళ్ళినా వెళ్ళపోయినా దాని మెయింటెనెన్స్ గురించిన బాధ లేదు. ఎక్కడ చిన్న ఇంత దుమ్ము రవ్వ కూడా పడినవారు. అదేదో 50 గజాల్లో కట్టిన ఇల్లు కాదయ్యి, దానికి పూర్తి బందోబస్తు ఉంటుంది. ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్కి ఎంత ఎత్తైన రక్షణ కవచాలు ఉన్నాయో అక్కడ కూడా అట్లా ఉంటుంది. మరి ఈయన అక్కడికి ఎందుకు వెళ్తున్నాడు అనేది మనకి అర్థం కావట్లేదు.
అంటే దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే ఓడిపోయారు కాబట్టి ఆ ఓటమిని తట్టుకోలేక జీర్ణించుకోలేక వెళ్తున్నారా, లేకపోతే పులివెందుల్లో ఆయనకి ఇప్పుడు వ్యతిరేకత వచ్చింది. మొన్న మనం చూసుకుంటే కనుక పులివెందుల అవినాష్ను జగన్మోహన్ రెడ్డి మాకు బిల్లులు ఇంకా రాలేదు, ఎందుకు రాలేదని వాళ్ళని ప్రశ్నించడం జరుగుతుంది.
ఇద్దరికి వ్యతిరేక నినాదాలు చేశారు.
సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉండలేక ఇష్టం లేక వెళ్ళిపోతున్నారా? దీన్ని ఎలా ఏ కోణంలో చూడొచ్చు అంటారు?
ఇప్పుడు గతంలో అంటే ఇప్పుడు మనకేమనిపిస్తుంది అంటే ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక్క క్షణం కూడా బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళి గడిపిన సందర్భం లేదు, పులివెందులు కూడా వెళ్ళలేదు. అక్కడ వాళ్ళు అడిగారు కూడా, మాకు మీ హస్బెండ్ కనపట్టలేదమ్మా, భారతి గారిని అడిగారు, మీ ఆయన గారు మాకు కనపట్టలేదు, మా పాస్ పుస్తకాల మీద ఆయన ఫోటోలు ముద్రేశాడు, అవి మాకు పూర్వీకుల నుంచి మా తల్లిదండ్రులు ఇచ్చినాయి కదా, మా తాతలు ఇచ్చినాయి, దాని మీద ఎందుకు వేసాడు అన్నప్పుడు భారతి గారు కూడా నివ్వెరపోయింది. అవును కదా, ఆమె కొంచెం కామన్ సెన్స్ ఉంది కదా, ఆమె భారతీ సిమెంటు ఇలాంటి ఎన్నో వాళ్ళకి సంబంధించిన పెద్ద పెద్ద లక్షల కోట్ల వ్యాపారాల సామ్రాజ్యాన్ని నడుపుతుంది, అంత తెలియకుండా ఎందుకుంటుంది, అవును కదా వాళ్ళ పొలాలు వాళ్ళ పాస్ పుస్తకాల మీద ఇట్లా ఎందుకు వేశారని అడిగారు. సార్ నివ్వెరపోయింది, సార్ నేను కనుక్కుంటాను అన్నట్టుగా చెప్పి పక్కకు వచ్చేసింది. ఎందుకంటే ఎంబ్రాసింగ్గా ఉంటుంది అసలు అది. ఎక్కడన్నా కోస్తా ప్రాంత ప్రజలు అడగాల్సిన ప్రశ్న అది, వీళ్ళు ఎవరు అడగలేకపోయారు భయానికి. ముఖ్యమంత్రితో కనుక పెట్టుకుంటే జైలుకి వెళ్ళిపోవాలనే భయం కోస్తా ప్రాంతంలో ఉంది. రాయలసీమ ప్రాంతంలో ఆయన సొంత నియోజకవర్గంలో ఆయన ఎంత పులో అవతలాళ్ళు కూడా అంతే పులి కదా, ఈయన పెద్ద పులి అయితే ఆయన చిరత పులులు అయ్యి అడిగితే పెడితే పెడితే జైల్లో ఏమవుతుంది అన్న ఒక ధైర్యంగా భాస్కర్ రెడ్డి గారు అని అడిగాడు ఆయన. అడిగినప్పుడు నిజమే, అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఆలోచన పడి రైతులు అందరూ ఆలోచనలో పడ్డారు. అవును కదా, మన పాస్ పుస్తకాల మీద ఈ ఇంట్లోకి వెళ్ళి పెట్టి తీసి చూసుకుంటే ఈయన ఫోటోలు ఉండే, కలర్ ఫోటోలు నవ్వుకుంటా ఏదో నేను మీకు ఇచ్చాను అన్నట్టుగా, అదొక చర్చ అయింది ఆ రోజున. అప్పుడు ఈయన పెన్షన్లు పెంచినప్పుడు 1000 రూపాయలు పెంచుతానని 4 ఏళ్ళు తీసుకున్నాడు కదమ్మా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయలు నేను ఏప్రిల్ నుంచి పెంచుతున్నాను ఇస్తాను అన్నప్పుడు వీళ్ళు ఏమన్నారు, నిధులు లేవు, ఇవ్వలేడు, ఇవన్నీ జరిగే మాట కాదు, ఈ ఫాల్తూ ఫెయిల్ అయిపోతాడని చూశారు. కానీ ఆయన ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నాడు కదా. ఇప్పుడు జనంలోకి వెళ్ళి నేను 3 ఏళ్లలో 5 ఏళ్లలో మీకు 1000 రూపాయలు పెంచాను, చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయలు పెంచుతానన్నాడు, పెంచాడా, మీకు ఇచ్చారా, ఇచ్చిన వాళ్ళు ఉంటే రండి మాట్లాడండి, మైకులు ఇస్తాడు కదా ఈయన కూడా, ఇచ్చి మాట్లాడిచ్చి ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో ఇది తీసుకురావాలి కదా అవగాహన, ఈ ఆ పాలనకి నా పాలనకి ఎంత తేడా ఉందనేది. ఇవన్నీ చేయకుండా మరి అక్కడికి యలహంక ప్యాలెస్కి వెళ్తున్నాడంటే గతంలో వెళ్ళలేదు కాబట్టి ఆయనకి ఏంటంటే ఇసుక మీద రావాల్సిన ఇన్కమ్ ఇసుక మీద వస్తూ ఉండేది, అట్లాగే లిక్కర్. తర్వాత ఇందాక నేను ఇంకోటి చెప్పడం మర్చిపోయా మీకు, గతంలో నేను ప్రెసిడెంట్ స్పెషల్, స్పెషల్ స్టేటస్ ఇలాంటి బ్రాండ్లు ఇచ్చా మీకు. అప్పుడు తక్కువ రేటుకున్నాయా, ఇప్పుడు తక్కువ రేటుకున్నాయా? అప్పుడు మంచిగా క్వాలిటీ అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా? అప్పుడు ఏమన్నా ఆరోగ్య సమస్యలు వచ్చినాయా, ఇప్పుడు వస్తున్నాయా? ఇవన్నీ కూడా చెప్పాలి కదా. ఆ ప్రజల్లోకి వెళ్ళి అవన్నీ చేయకుండా ఈయన యలహంక ప్యాలెస్ వెళ్తున్నాడు అంటే
అంటే ఇప్పటి వరకు మీరు చెప్పినవన్నీ చేయలేదు అంటున్నారు కదా, ఇప్పుడు వచ్చి ప్రశ్నించాలి అని అడుగుతున్నారు. కానీ తొందరలో ఆయనకు ప్రజా దర్బార్ అనేది స్టార్ట్ చేస్తున్నారు ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి. అప్పుడు ఇవన్నీ బయటకు తాడేపల్లిలోనే.
యలహంకలోనా తాడేపల్లమ్మ, యలహంకలో మరి ఎందుకు మరి యలహంక వెళ్తున్నాడు?
అదే అందుకే అడుగుతున్నాం మిమ్మల్ని, ఎందుకు వెళ్తున్నట్టు, మళ్ళీ దేనికోసం వెళ్తున్నారు?
అదే ఇప్పుడు ప్రజా దర్బారు పెడతాను అంటున్నాడు, కానీ ప్రజా దర్బారు పెట్టడానికి ఆయన పెట్టుబడి కావాలా? ఏమన్నా పెద్ద స్కీమ్ ఇది ఏమన్నా కొన్ని వేల కోట్లు ఏమన్నా అవుతుందా? సిద్ధం రండి అని సిద్ధం సభల్లాగా నువ్వు ఇంటి దగ్గర కుర్చీ వేసుకుని కూర్చుంటే ప్రజలు అక్కడికి వస్తారు, ఒక షామియానా వేసినా అయిపోయినా కూడా వినతిపత్రాలు ఇచ్చి వెళ్ళిపోతారు. వాళ్ళేం ప్యాలెస్లో కాపురం చేయడానికి రావట్లా, ప్రతిపక్ష నాయకుడు కాబట్టి వాళ్ళకున్న కష్టాలు నష్టాలు చెప్పుకోవటానికి వస్తారు. ఆ వినతిపత్రం ఇవ్వగానే వాళ్ళు వెళ్ళిపోతారు. నువ్వు ఛాయ్ కూడా ఇవ్వక్కర్లేదు, పెడితే మహా అయితే బయట ఒక బాటిల్ మంచినీళ్ళు పెడితే తాగి వెళ్ళిపోతారు. నువ్వేం అంతకన్నా ఇవ్వాల్సిన అవసరం లేదు. మరి అట్లాంటప్పుడు ఇది ఇచ్చే ప్యాలెస్లో ఉండి ప్రజల్ని ఆహ్వానించకుండా, ఇంకోటి నాకేమనిపిస్తుందంటే ఈయన ప్రజా దర్బార్ పెడతాడని ఆయన చెప్పినా చెప్పకపోయినా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. దీంతో నమ్మి నేనేమన్నా ప్రజా దర్బార్ పెడతారని తెలియక జనం ఎగబడి వస్తారేమో, మళ్ళీ వీళ్ళని కలవటం ఇదంతా న్యూసెన్స్ నాకు అవసరమా, గతంలో నేను ఎప్పుడు కలవలేదు అధికారంలో ఉన్నప్పుడు, నాకు ఉండాల్సిన వనరులు ఏ ఉన్నాయి, నాకు కావాల్సిన ఏర్పాటు ఆదాయానికి సంబంధించిన లెక్కలు అప్పచెప్పేవాళ్ళు వచ్చేవాళ్ళు, వాళ్ళతో కలిసేవాడిని పంపించేసేవాడిని. అదంతా ఒక అరగంట స్కీము. ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ జనం అక్కర్లా, మళ్ళీ మర్నాడు ఎక్కడ క్వారీల నుంచి ఎంత వెళ్ళింది, ఎంత అటు వెళ్ళింది, ఆర్థిక సర్దుబాట్లు, లిక్కర్ మీద వచ్చిన ఆర్థిక సర్దుబాట్లు ఏంటి, ఇంకా గనుల శాఖ మీద వచ్చిన సర్దుబాట్లు ఏంటి, తర్వాత ప్రతిపక్షాలకు సంబంధించిన వాళ్ళ మీద మనం పెట్టిన ఒత్తిడికి వాళ్ళు కట్టిన కప్పాలకు సంబంధించిన లెక్కలు డొక్కలు చూసుకోవటం అయ్యే ఉండేవి. ఇప్పుడు అవన్నీ లేవు కాబట్టి ఒక రకంగా పెరపెరలాడుతుందా మనిషికి ఖాళీగా కూర్చుకోవటం ఏంటి? ఇప్పుడు రోజు మనుషులు తినే పులికి మనుషులు దొరకట్లేదు అనుకోండి, బోన్లో పెడితే దానికి ఏం పిచ్చెక్కినట్టు ఉంటుంది. ఆడేసే చికెన్ ముక్క తినాలి ఎప్పుడన్నా. మనుషుల్నే కొట్టుకు తిన్న పులికి ఆఫ్టర్ ఆల్ ఒక చికెన్ ముక్క ఒక లెక్క, దానికి ఏమనిపిస్తుంది? అట్టా పెరపెరలు పుట్టి ఏం ఆంధ్రప్రదేశ్ ఏంటి, లెక్క ఏంటి, వీళ్ళు నాకు ఏం చేసి చచ్చారు కనుక. అప్పుడు ఏమన్నా అది 151 స్థానాలు ఇచ్చినప్పుడు నేను వాళ్ళ మీద దాష్టికాలు చేశాను, ఇవాళ నాకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా నన్ను అవమానపరిచారు, వీళ్ళ హక్కుల గురించి నేను ఎందుకు మాట్లాడాలి, చంద్రబాబు గారు చూసుకుంటాడు, మనకేం అవసరం అన్న ఒక పలాయన వాదంకి వచ్చాడా అని కూడా అనిపిస్తుంది. ఎవరు వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఆయన పిలిపించి మాట్లాడింది ఏమన్నా ఫస్ట్ రోజు వాళ్ళంతా వాళ్ళుగా గేట్ క్రాస్ చేసుకొచ్చేసారు. వచ్చేస్తే సరే కూర్చుని ఒకడు ఒకడు గుడ్డ వేసుకుని ఏడుస్తారు కదా, ఎక్కడన్నా తిరణాలలో అక్కడ కలిసినప్పుడు పూర్వకాలంలో మేము చూసేవాళ్ళం. జాతరలో జరిగినప్పుడు ఏ జిల్లా నుంచి ఎవరో ఒకళ్ళు వస్తారు, వాళ్ళ పాత లింకులు ఉంటాయి. ఆ పై పంచి ఇద్దరు కలిసి కప్పుకుని ఒకసారి శోకం పెట్టుకుని ఏడుతారు, అవగానే ఆ ఎమోషన్ తీర్పంగానే వెళ్ళిపోతారు. అట్లా ఫస్ట్ రోజు వచ్చిన వాళ్ళు తప్ప తర్వాత నాయకులు వచ్చి కూర్చుని చర్చించిన సందర్భం లేదు. ఈ వాళ్ళు ఇచ్చిన సలహాలు లేవు, ఈయన తీసుకున్న సలహాలు కూడా లేవు. అని ప్రజలతో అవాయిడ్ చేస్తున్నాడు. ఇవాళ ఏమో ఆయనకి పట్టాలు కట్టే పోలీసులు లేరు, చెట్లు కొట్టేవాళ్ళు లేరు, తలుపులు మీమని గద్దిచ్చి ఈయన్ని కాన్వాయిని తీసుకెళ్లే వాళ్ళు లేరు. ఇట్లాంటప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఒక గతంలో నిజాము మొన్న ఈ మధ్య చనిపోయాడు వాళ్ళ మనవడు. గతంలో వాళ్ళు నిజాం ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళకి ఇక్కడ రాజభోగాలు నడిచాయి. తర్వాత అతను ఆస్ట్రేలియాలో వెళ్ళి 2 బెడ్రూమ్ దీంట్లో గొర్రెలు పెంపకం చేసేవాడు. మొన్న ఈ మధ్య చనిపోయాడు. అతని పేరు ఏంటంటే అక్కడ మార్కెట్ ఉంది చూడమ్మా అబిడ్స్ దగ్గర, ఆ ముజాహిం, అతని పేరు అదే అనుకుంటా వాళ్ళ మనవడి పేరు. ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు పాపం ఆ పాత జీపులు ఒక 4 ఉండేవి ఇక్కడ కేబీఆర్ పార్క్ లోపల ప్యాలెస్ ఉంది. వాటికి లుంగీలు కట్టుకున్న వాళ్ళు సెక్యూరిటీ గార్డులుగా ఉండేవాళ్ళు. ఇతను కారేమో మధ్యలో 2 జీపులు ముందు, 2 జీపులు పాతయి విల్లీస్ జీపులు అవి వేసుకుని తిరిగేవాడు ఇక్కడికి వచ్చి, నేను కూడా ఏదో పాత సర్కార్ ఇక్కడని, సర్కార్ అంటే నేను ఇక్కడ రాజునని. అట్లాగే ఇప్పుడు ఆయనకి ఏంటంటే ఆ పాత కాన్వాయ్ రాదు, ఇప్పుడు అంత పోలీస్ ఇవ్వరు కదా ప్రొటెక్షను.
అవును.
మహా ఉంటే ఒక పైలట్ ఉంటాడు, వెనకాల ఒక ఎస్కార్ట్ వెహికల్ ఉంటుంది మాజీ సీఎంకి ప్రోటోకాల్. ఇప్పుడు ఇవన్నీ లేకుండా ఆయనకి వెళ్ళటానికి కష్టం అనిపించి ఇక దీనికన్నా నా ప్యాలెస్లో నేను కూర్చుంటే ఎవడు రాడు, డిస్టర్బ్ చేయడు అనుకుంటున్నారా, లేకపోతే గతంలో సంపాదించిన ఈ 5 ఏళ్లలో సంబంధించిన పెట్టుబడులు అవి మొన్న ఫారిన్ వెళ్ళొచ్చాడు కదా, వాటికి సంబంధించిన ఫాలో అప్ చేసుకుంటున్నారా, ఆర్థికంగా సర్దుబాట్లు, ఎందుకంటే ఎటాగు కేసులు వేస్తారని తెలుసు, వీటికి సంబంధించి సర్దుబాట్లకి మరి అక్కడైతే ప్రశాంతంగా కూర్చుని చేసుకోవచ్చు అనుకుంటున్నారా తెలియట్లా. కానీ ఒక ప్రతిపక్ష నాయకుడిగా చేయాల్సిన పని అయితే అది కాదు. అదే రాజశేఖర రెడ్డి గారు అయితే ప్రజల్లోకి వెళ్ళి మమేకం అయ్యి వాళ్ళ సాధక బాధకాలు అంతకుముందు కూడా పాదయాత్ర చేశాడు కదా, అప్పుడు తన ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న మార్పులు చేర్పులు తేడా ఏంటనేది గమనించి రేపు అసెంబ్లీలో చెప్పేవాడు, నా ప్రభుత్వంలో ఇంత బాగా ఉండే, నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదిగో ఇవన్నీ రుజువులతో సహా చూపించేవాడు. ఇప్పుడు ఈయన అది ఎంత టైం వేస్ట్ కార్యక్రమం కింద అనుకుంటున్నాడు అనుకుంటున్నాను నేను. తరం మారిపోయింది. అప్పుడు రాజకీయ నాయకులకి వాళ్ళ విలువలకి వాళ్ళ ప్రజల పట్ల ఉన్న కమిట్మెంట్స్ ఇవాళ లేదు. ఇదంతా మోడర్న్, ఆదాయం వచ్చినంత వరకు ఉంటాం, అందుకని ఆదాయం రాకపోయినప్పుడు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదని కార్పొరేట్ థింకింగ్ ఇది. అది నేను అనుకుంటున్నా అట్లా అని.
ఓకే అండి, thank you.
Thank you అమ్మా సౌజన్య మా వీక్షకులు.